Shut man. రే సర్లే కానీ తినే ముందు చేయి కడుక్కున్నావా?
వచ్చింది తినేసిన.
ఏమని చెప్పేసి
Photoshoot. Photoshoot.
Photoshoot. వీళ్ళమ్మ ఫోన్ చేసి చెప్తా. పెట్రోల్ అవసరం లే మనోడు బండికి almost full tank తెచ్చిండు మనోడు.
Tank full tank.
సో ఇప్పటికి మనం 18 కిలోమీటర్స్ వచ్చాం. 18
మ్యాక్సిమం తినకు, మినిమం తిను.
ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ముచ్చట ఏంటంటే ఇప్పుడు సడన్గా ప్లాన్గా మా ఫ్రెండ్ కాల్ చేసి నంద్యాల రమ్మన్నాడు. దో వాన్ బండే, వాడు రేపు చెన్నై పోతున్నట ఈ బండి సర్వీస్ చేయడానికి. దో ఈ దుబ్బొన్ని వేసుకొచ్చా. మీ ఇంట్లో ఏమని చెప్పొచ్చు?
Photoshoot. Photoshoot.
Photoshoot. వీళ్ళమ్మ ఫోన్ చేసి చెప్తా. మా ఇంట్లో అదే లేపి ఫోటోషూట్ చెప్పలే, మా ఇంట్లో బయటికి పోయేస్తా అని చెప్పొచ్చిన, బజార్కి అని చెప్పి బయటికి అని చెప్పిన.
బజార్కి.
అంటే మా అమ్మ మా ఫ్రెండ్ కాడిగా అనుకోని. యాక్చువల్లీ ఈరోజు బ్లాగ్ ఏం చేద్దాం అనుకున్నా అంటే, ఈ బ్రో ఉండుగా నాగేష్ బ్రో, విజయవాడ నుంచి ఆల్ ఇండియా వాకింగ్ చేస్తుండు. ఇది పార్ట్ 3 ఏమో, విజయవాడ బెంగళూరు వరకు ఏమో చేసేది. ఈరోజు మా ఊరికి వస్తుండు గిద్దలూరికి. కానీ మా ఫ్రెండ్ చెన్నై పోవాలి బైక్ చూపించుకోవాలంటే గిద్దలూరు సర్వీసింగ్, గిద్దలూరులో సర్వీస్ అంత నీట్గా చేయరు. పాపం మా వాడు యాక్సిడెంట్లు మామూలుగా ఉండవు. ఇది ఈడొకటి ఈడొకటి ఇవన్నీ లేచిపోయినాయి, స్టిక్కరింగ్ వేసి కవర్ చేసిండు అన్నీ. ఇది చూస్తే అర్థమైంది మా వాడికి ఎంత యాక్సిడెంట్ అయిందో.
అది పై పార్ట్లో పోయిందంటే అర్థం చేసుకోవాలి మేము. ఫ్రంట్లో కాదు, పై పార్ట్, అది ఇటు పక్క.
ఇంకా చాలా ఉన్నాయి దీనికి రిపేర్లు. కానీ ప్రజెంట్ వాడు చెన్నై పోవాలి కాబట్టి వానికి చిన్న హెల్ప్ మనం చేయాలి కాబట్టి కుదిరితే మనం పోదాం చెన్నై, వీడియోస్ వస్తాయి కాబట్టి. సో నల్లమల్ల ఘాట్ని ఎంజాయ్ చేస్తూ పోదాం, ఆస్వాదిద్దాం, బాగుంటుంది గ్రీనరీగా. పోమా?
పోంపా.
పెట్రోల్ డబ్బులు,
పెట్రోల్ ఏముంది పా.
పెట్రోల్ అవసరం లే మనోడు బండికి almost full tank తెచ్చిండు మనోడు.
Tank full tank.
సో ఇప్పటికి మనం 18 కిలోమీటర్స్ వచ్చాం, 18.8. ఇంకా నాకు తెలిసి ఒక 40 కిలోమీటర్స్ వెళ్ళాలి. టైం ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 2 అయిందా?
ఏమో.
2 2:40
210.
2:10 అయింది అంటే 3 కల్లా వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఈ వీడియో చూస్తే మింగేస్తారనమాట. ఇంట్లో వాళ్ళు ఈ వీడియో చూడకూడదు. ఓకే, వెళ్ళిపోదాం.
సఫారీ కూడా ఉంటుంది ఘాట్లో, ఇక్కడ ఉంటాయి, మనం బుక్ చేసుకోవాలి. ఫోటోషూట్స్ ఉంటాయి. ప్లస్ ఆల్మోస్ట్ ఘాట్ దాటినాక ఘాట్ మధ్యలో ఊరు ఇదే. దీని నుంచి కొంచెం ముందు పోతే ఇంకా ఘాట్ ఎండ్ అయిపోద్ది. ఆల్మోస్ట్ ఇక్కడ సిగ్నల్స్ ఉండవు మ్యాక్సిమం. ఎవరికి సిగ్నల్స్ అంటేనే ఇక్కడ తెలియదు అనమాట. ఆల్మోస్ట్ ఎంత దూరం, 32 కిలోమీటర్స్ వచ్చాం, ఇంకొక 30 కిలోమీటర్స్ ఉంది. సో let's go, ఇంకా వెళ్ళిపోదాం. కర్రోడు ఫోన్ చేస్తాడు ఇంకా. Shut man. అన్ని రిపేర్లు మా
అన్నీ రిపేర్లే. సామాన్లకి నెక్స్ట్ రిపేర్లని.
ఎన్నిరా నువ్వు నెలకు ఒకసారి తెచ్చావు బండిని. ఆహా.
రేపు వారాన్ని వారాన్ని
ఇప్పుడు ఇది ఒకటి బా వే కొత్త బండి కొనిస్తామా? జాకెటా యమహాది. వేక్ బండి కొనిస్తావా?
వద్దు.
కొందాం పా, కొందాం పా.
ఏ లక్ష 190 అంట.
బిల్లు నీదే.
155 cc.
బాగాలేదు అది పెట్రోల్ ఇక్కడ.
భలే పోతుంది రా.
నన్ను ఫోన్ చేయి,
1,90,000 అంట.
మెన్న ఫోన్ చేయి, మెన్న ఫోన్ చేయి.
అదేస్తే 70 తీసుకుంటున్నా. నువ్వు వీడియో ఆపరా.
అరే ఈడ ఒక బండి చూసిండ్రా రైట్ నుంచి. ఇది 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 కలర్ బాగుంది. ఇది ఆ pink, this one and pink one.
అదే
Kalyan Kalyan ఏదో ఒక బండి ప్లాన్ చేయి.
బండి అది ఇక్కడ పెట్టి తీసుకుందాంపా.
ప్లానింగ్ ఏం రాలేదు.
నువ్వు డోర్ the వెళ్ళిపోదాం.
అది లాక్ వేసింది.
బండి
నల్లది
ఏ మెన పెట్టినావా?
ఎంత నెల అంతే బండి చేతుల్లో ఉంటుంది.
నెల మనోడు చాలా రిచ్ అనమాట.
ఎలా అదే నెలకి
ముఖం కానట్లేదే.
కానొస్తుందా
నేను సూపర్ వస్తుంది. ఫోటో తీసా.
కర్రోడు రే మెమ్మ ఫోన్ చేయి, మెమ్మ ఫోన్ చేసి ఇప్పుడు చెప్పాలి నువ్వు.
కానీ చెప్పలేను రబ్బా.
అదే వీడియో ఆపరా.
ఎట్ట తింటావు?
అదే కదా మొత్తం అట్లా పెట్టేచ్చు కదా.
అట తినాలా? చూడు నువ్వు తిండిపోతాడు ముందే అర్థమైందిరా, మాకు పెట్టలే.
నేను అయిపోతుంది
నో.
డబ్బులు ఉన్నాయా తినడానికి? ఎట్ట తింటుండు?
లేదులే, ఎవడు బో కొడతాడు.
బండి తాళం ఇచ్చి వెళ్ళిపోతా.
ఇప్పుడే గొడవ అయింది ఆడ.
ఏ కాదులే.
లేపుతాడు గడపర పెట్టి కింద నుంచి పైకి.
తిను తిను, ఇంత నీట్గా తిను మావా.
మ్యాక్సిమం నాకు మినిమం తినవు.
మ్యాక్సిమం వద్దు, మినిమం తిను. చూడు సర్లే ఇంకా కుమ్ముంగా సర్లే రే సర్లే. కానీ తినే ముందు చేయి కడుక్కున్నావా?
వచ్చింది తినేసిన.
అది
కాదు, ఇద్దరు నుంచి వచ్చినావు. ఆ హెల్మెట్లలో అన్నిట్లలో జుట్టులో అన్ని చేతిలో పెట్టిండు. సిగ్గు లేకుండా ఎట్ట తిన్నావు అట్నే?
చేస్తా.
ఈయను
మళ్ళీ అట్లా హోటల్ వేసుకోడు ఎండకి.
మళ్ళీ ఎటంటే యాడంటే ఆడ చేతులు పెట్టుకున్నావు.
ఎవడు పెట్టిండు?
వాటకాయలలో పెట్టిండు.
హెల్మెట్లో చేతులు పెట్టలేదా? ఎన్ని జంప్స్ ఉంటాయి
కింద ప్యాంటు చేయట్లేదా వాటకాయలలో?
అందుకే. మళ్ళీ చూడు, అంత తినాలి. 3 బిర్యానీలు తిన్నావు ఒకడివి. రే వీడొక్కడు 3 బిర్యానీలు తిన్నాడు.
సరిపోలే
3 బిర్యానీలు ఒక్కడివి.
సరిపోలే.
సిగ్గుండాలి రా సరిపోలే అని. కానీ తీ పంపా రాంగా. ఇప్పుడు ఇంట్లో ఏంది పరిస్థితి?
చెరుకు రసం ఉంటుంది ముళ్ళు, చెరుకు రసం.
ఇంట్లో పరిస్థితి ఏంది మన ఇద్దరిది? నేనేమంటే
జిమ్ జిమ్ ఉంటాగా.
జిమ్
హాయ్ గాయ్స్, అలా రాత్రి మాకు పోయి రాత్రి
కాదు, మీరు 2 రోజులు రన్నింగ్ పోయినందుకే గిద్దలూరులో చెట్లు పడిపోయినాయి. ఇంకా మీరు
ఏడెక్కాలా?
చెవులు తెగినాయా? ఏమని చెప్పినా అటు
అటు
బో దెంగుతారు ఫైన్లు. ఏడైతే దిగితే కెమెరాలు ఉన్నాయి చూడు.
కెమెరాలని కాదు, ఏమైనా పోలీసులు కానిపి చెప్పయ్యా దిగుతా. ఇక్కడ ఊరికి ఫోటో కొట్టి 550 కొడతారు. బా శాంతంగా ఉంది క్లైమేట్.
వీళ్ళున్నారు.
ఎక్స్పెన్స్ ఉంది.
రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్
కేటీఎం షోరూమ్ పోతావా? రే తాగురా, తాగు. ఇది తాగులే, ఇదే ఇదే వాడే స్పాన్సర్ చేయాల.
అవు మళ్ళీ చేస్తావు.
తాగు, కుర్తి నీళ్ళు అయినట్టు తాగు, తాగు,
హలో, మళ్ళీ చేస్తా.
కుర్తి నీళ్ళు అయినట్టు తాగురా. రే ఈ డబ్బులు మాత్రం వాడే కడతాడు.
సరే కళ్ళ నిద్రెక్కలే.
వాళ్ళమ్మ అంటే 1000 రూపాయలు ఇచ్చింది వాళ్ళమ్మ.
ఆగు ఆగు. తీ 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 తీ.
ఉండే ఉండే ఉండే.
తీ. ఆ డబ్బులు ఏమిటి అడుగు, ఏమిటి అడుగు ఆ డబ్బులు
వాని నా నోటు.
అడుగు ఏమిటి?
వాని షాప్లో ఇచ్చిన.
లేదు, హెయిర్ కలర్ కొనుక్కుందామని డబ్బులు మర్చిపోయింటే నేను ఇచ్చిన. అవసరమా ఈ ఏజ్లో హెయిర్ కలర్ కొనుక్కోవడం?
రంగు కొట్టినా. పూసలా.
అరే నువ్వు చిన్న పిల్లోడే, పెదాలకి అయ్యేటట్టు తాగుతుంటావు. ఓ జస్ట్ ఫుల్ ట్యాంక్ కొట్టించుకొని ఇంకా గిద్దలూరు రిటర్న్ అయిపోదాం. వచ్చిన పనికి పెద్ద పని అయింది కదా. ఏం చేద్దాం ఇంకా 1 వీక్. కళ్యాణ్ బిల్లు నీదే. కార్డ్ డీటెయిల్స్ వస్తాయి. కళ్యాణ్ ఎంత పడుతుంది? 400, 500. నవ్వు.
కొట్టించినా కొట్టించేది 100.
నీ ఒపీనియన్ ఏంది ఎంటీ సర్వీస్ మీద?
పొద్దున్న వెళ్ళారా?
కాదు, చిన్న రిపేర్ మీద వచ్చి 12,000 బొక్క చేసుకుంటుండే.
లక్ష లక్షలు
12,000, 13,000,
20,000. 20,000.
20,000,
6.
6, 10 అవుతుంది మొత్తం.
6 లేబర్ అయితే 6.